హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఇప్పుడు మార్నింగ్ మండే మార్నింగ్ టిఫిన్ ఏమి అని చెప్పేసింది, టమాటో చిత్రాన్నం చేసినారు చిన్నోళ్ళు. టమాటో చిత్రాన్నం చాలా బాగుంటుంది. ఇది ఒక రెసిపీ పెడతాము, చాలా ఈజీ ఫ్రెండ్స్ ఇది చేసేది.
సాకు.
సకా
నేను ఒకటమ్మా.
వేసుకో ఇంకొంచెం. ఎలా బాగా తిను, మంచిగా ఉండు.
ఏమో మేస్త్రి వడ.
వాడేసినాము. చట్నీ చేస్తామా?
ఒక రౌండ్ చాలు చాలు.
చాలా చట్నీ చేస్తావా?
సాకు.
తిను.
చెప్పండి.
చెప్పండి మా, ఏం టిఫిన్?
నేను కాక
ఉడుకు ఉడుకు టమాటా బాత్ చేసిండారు నాష్టకి. దాని చట్నీ, వడ అమ్మోళ్ళు చేసిండారు.
బాగుంది.
బాగుంది, తినాలి.
తాత మీరు చెప్పండి.
అది చెప్పేముంది?
టమాటా అన్నం, చిత్రాన్నము, టమాటా చిత్రాన్నం, వడ, చట్నీ.
టమాటా చిత్రాన్నము తిను.
టమాటా చిత్రాన్నం.
చిత్రాన్నం తిను.
నేను తిన్నమ్మా.
నా తిని తిని తిను తిను తిను.
ఇలా తింటే అట్లే.
ఎట్లుందమ్మా?
దాంట్లో ఒకటి కూడా లేదండి, చిన్న తగ్గిపోదా.
బాగుంది.
బాగుంది.
చట్నీ చాలా.
తినలేదా అప్పు?
ఫ్రెండ్స్ చూడండి, ఒక టిప్స్ చెప్తాను మీకు. ఏమిటి, ఇక్కడ కన్నడి చేసినాం, ఇక్కడ వాస్తు కన్నడి ఆశ్రమంలో వేసినాం చూడండి. ఇది నార్త్, మనం ఇట్లా నార్త్ ఫేసింగ్ చేసి కూకోనాలా, నార్త్ ఫేసింగ్ చేసి చూసుకోమంటే నార్త్ వేసినాము అనేసింది. అంటే ఇది నార్త్ ఎక్స్టెన్షన్ చేస్తుంది ఆ పక్కకి. ఎప్పుడు కానీ ఇది కన్నడి వచ్చేసింది సౌత్ కానీ లేకపోతే వెస్ట్ కానీ వేయకూడదు. వెస్ట్ ఎక్స్టెన్షన్ కాకూడదు, నా సౌత్ ఎక్స్టెన్షన్ అంటే దక్షిణము ఎక్స్ట్రా కాకూడదు, పశ్చిమం ఎక్స్ట్రా కాకూడదు. నార్త్కి వేసినామంటే ఇది డబల్గా చూపిస్తుంది. ఇది ఈరోజు చూపినా అదే అట్లా ఆ పక్క చూపిస్తుంది. నార్త్ ఎక్స్టెన్షన్ అయితే చాలా మంచిది. అనగా నార్త్ ఈస్ట్, నార్త్ ఈస్ట్లో పెడతాను చాలా మంచిది, ఈస్ట్లో పెడతాను చాలా మంచిది. ఇది ఈ మూడు జాగాలు మాత్రమే ఎక్స్టెన్షన్ కావాలా, డబల్గా అవుతుంది ఆ పక్క, చాలా మంచిది అవుతుంది. నా కన్నడ యాడ పెట్టుకోవాలా అంటే నార్త్, నార్త్ ఈస్ట్, ఈస్ట్ అంతే ఫ్రెండ్స్ పెట్టాల్సింది, ఇంక యాడ పెట్టకూడదు. అది పెట్టి చూడండి, మీకు చాలా మంచిది అవుతుంది. ఎక్స్టెన్షన్ అయితే చాలా మంచిది, ఇంటికి వచ్చేసింది. ఇది మీకు చెప్పాలా అనిపించింది. అనక కన్నడికి వచ్చి మీకు ఇది అమౌంట్ కనిపించే మాదిరి పెట్టుకుంటే కూడా ఈ టేబుల్ మీద కూడా అమౌంట్ ఏమైనా పెట్టిన అమౌంట్ కూడా చాలా మంచిది. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you.